Hi friends, welcome to multitalented moksha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే 4K అయిందండి, చాలా సంతోషంగా ఉంది. అలాగే ఎప్పటికీ మీ సపోర్ట్ అయితే ఉండాలి మన ఛానల్కి, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎండాకాలం సెలవులు వచ్చేసాయి కదా, పిల్లలు ఇంట్లో ఉంటే గోల చేస్తారు, ఇంకా వాళ్ళకి కూడా ఆడుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఏదైనా కొత్తగా ఉంటే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు, నేర్చుకుంటారు కదా అని అయితే నేనైతే ఆలోచించి మా పిల్లల కోసం అయితే స్కేటింగ్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇదైతే చిట్టితల్లి మోక్ష ఉంది కదా, తన కోసం అయితే ఆర్డర్ పెట్టాను scating scooter. ఈ ప్రోడక్ట్ వచ్చేసి అయితే నేను మీషోలో తీసుకున్నాను. మీషో అంటే కొంతమంది అయితే క్వాలిటీ బాగుండదు, అమెజాన్ ఫ్లిప్కార్ట్లలో బాగుంటాయి అనేసి అని అనుకుంటారు. అండ్ బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా. మా అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉందండి, 3000 4000 2000 ఉంటేనే వస్తున్నాయి. సో నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. చూసి అయితే ఆలోచించి పెట్టానండి. ఫస్ట్ ఎలా వస్తుందో ఏమో అని భయం అయితే ఉండే, బట్ చాలా బాగుందండి క్వాలిటీ అయితే. అందుకోసమనే వీడియో చేస్తున్నాను. 800 to 900 change వచ్చిందండి అప్రాక్సిమేట్, నాకు ఐడియా లేదు, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది అడ్జస్టబుల్ చేసుకునేలాగా ఉందండి. 4 స్టెప్స్ ఉంది. మన పిల్లలు కొంచెం హైట్ ఉంటే పైకి పెట్టొచ్చు, చిన్నగా ఉంటే నార్మల్గా కిందికి పెట్టుకొని టైట్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ రియల్గా అసలు ఎటువంటి సందేహం లేకుండా అయితే మీరు తీసుకోవచ్చండి. చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంది. ఇప్పటికీ పిల్లలు యూజ్ చేయబట్టి అయితే 1 మంత్ అవుతుందండి. 1 మంత్ తర్వాత అయితే ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. క్వాలిటీ చాలా బాగుందండి. మీకు సందేహం లేకుండా ఎటువంటి భయం లేకుండా తీసుకోవచ్చండి. ఎవరికైనా కావాలి అంటే చెప్పండి కామెంట్లో, నేనైతే లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ మనం అది ప్రెస్ చేసుకుంటూ మళ్ళీ కిందికి అనేసి అయితే సైడ్కి బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఇది ఆటోమేటిక్ ఫోల్డ్ అయిపోతుంది, మనం పక్కన పెట్టుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో చూడ్డానికి కూడా క్వాలిటీ అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ సైడ్కి బటన్ ఉంటుంది, బట్ నాకు ఫస్ట్ అర్థం కాలే, ఫస్ట్ టైం చూసాను కదా ఎలా ఫోల్డ్ చేయాలి ఏంటి అనేది అర్థం కాలే. తర్వాత నాకు అర్థమైందండి, సైడ్కి ఇట్లా బటన్ అనేది ప్రెస్ చేస్తే ఫోల్డ్ అవుతుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి అయితే భవిష్ ఉన్నాడు కదా మా బాబు, వాడి కోసం అయితే ఆర్డర్ పెట్టాను. ఏంటనుకుంటున్నారా, ఇది స్కేటింగ్ వీల్స్ అండి. ఇద్దరికి సేమ్ తీసుకోవడం కంటే డిఫరెంట్ తీసుకుంటే ఒకరికొకరు షేర్ చేసుకుంటారు. అండ్ వీడు కొంచెం పెద్దగా ఉన్నాడు కదా, ఇదైతే ఈజీగా వస్తుంది అనే అభిప్రాయంతో అయితే తీసుకున్నాను నేను. అండ్ వీళ్ళు తీసుకున్నాకైతే ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడ్డారు వన్ డే, కానీ నెక్స్ట్ డే నుంచి అయితే ఈజీగానే ప్రాక్టీస్ చేసుకున్నారు. ఇంప్రూవ్మెంట్ కూడా ఉందండి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ ప్రోడక్ట్ అయితే నేనైతే అమెజాన్లో తీసుకున్నాను. ఎందుకంటే మీషోలో నాకైతే ఈ వీల్స్వి ఎక్కువగా కనిపించలేదు. అండ్ ఎవరు తీసుకున్నట్టు కూడా 1% కూడా రివ్యూ అయితే ఏమి ఇవ్వలేదండి. ఎందుకంటే మళ్ళీ వీల్స్వి కదా, వేసుకున్నాక ఏమైనా బ్రేక్ అవుతాయేమో అని చెప్పేసి భయం అనిపించి అమెజాన్లో చూస్తే అయితే రివ్యూస్ బాగున్నాయి. అండ్ కాస్ట్ కూడా రీజనబులే ఉందండి. 890కి ఏమో వచ్చేసింది ఇది అప్రాక్సిమేట్. అండ్ నేను కూడా ఈ వీల్స్ అయితే నేను కూడా ఎక్కానండి.
అసలు ఎటువంటి బ్రేక్ అనేది అవ్వకుండా మన వెయిట్ని కూడా మోసేలాగా ఉన్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇవి నేను తీసుకున్నాకైతే నేను కూడా ఒకసారి ట్రై చేశాను. ఇందులో మనకైతే స్క్రూ ఇచ్చారండి. కింద నట్టు ఉంటుంది కదా, అది లూజ్ చేసుకొని కొంచెం లెంత్ అయితే పెట్టుకోవచ్చు. ఎవరైనా కాలు పెద్దగా ఉంటే చేసుకోవడానికి ఉంది. అండ్ ఇవి థ్రెడ్స్ కూడా ఇచ్చారు. మంచిగా స్ట్రాంగ్గా వాళ్ళ కాళ్ళకి కట్టుకోవడానికి అయితే బాగుంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి రెండు. ఇంకేంటంటే నేను మీషోలో మళ్ళీ హెల్మెట్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. ఎందుకంటే వీల్స్తో చేస్తున్నప్పుడు వాడు వెనక్కి ముందుకి పడ్డా కూడా కనీసం మోచేతులకి కానీ ఎక్కడైనా హెడ్కి కానీ దెబ్బలు తగిలితే మళ్ళీ ప్రాబ్లం కదా, అలా ఏం తగలకుండా ఉండాలి అని చెప్పేసి అయితే ఇదైతే హెల్మెట్ ఆర్డర్ పెట్టాను. ఇది 600 చేంజ్లో వచ్చిందండి. కరెక్ట్ ప్రైస్ అయితే నాకు ఐడియా లేదు. హెల్మెట్ అండ్ మోచేతికి కట్టుకోవడానికి, మోకాలుకి కట్టుకోవడానికి అండ్ ఇక్కడ చేతి దగ్గర అరచేతిలో కూడా దెబ్బ ఇలా తగలకుండా ఉండడానికి అయితే ఇచ్చారండి. ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి వేసుకున్నాకైతే పిల్లలు కనీసం కొంచెం ముందుకు పడ్డా కూడా చేతులకైతే ఏం దెబ్బ తగలకుండా ఉంది. ఇవి వచ్చాకైతే ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఎటువంటి సందేహం లేకుండా తీసుకోవచ్చు. ఇక్కడ పిల్లలు ఎంత ఎక్సైట్ అవుతున్నారు అనేది మీరే చూడండి.
తీరా కిటికీల తీరా తీరా. ఓపెన్ చేస్తారు, చూస్తారు. నీకనే కదా తెచ్చింది, ఎందుకంటే తొందరపడతాను?
ఇంకా ఇక్కడైతే ఇద్దరు పిల్లలు కలిసి అయితే ఒకరు అది ఒకరైతే ఇదైతే యూస్ చేసుకున్నారు. అండ్ వాళ్ళకి నచ్చినప్పుడు ఎక్స్చేంజ్ కూడా చేసుకుంటున్నారు. అందుకోసం అని ఆలోచించి అయితే నేను వేరువేరుగా ఉండాలి అనేసి అయితే ఇలా తీసుకున్నాను. ఇద్దరికి ఒకేలాగా తీసుకుంటే మళ్ళీ షేరింగ్ అనేది ఉండదు కాబట్టి అనేసి ఇలా తీసుకున్నాను. ఒకరు అది యూస్ చేసుకోవచ్చు, ఇంకొకరు స్కేటింగ్ వీల్స్ అయితే యూస్ చేసుకోవచ్చు అని అయితే తీసుకున్నాను. పిల్లలు అయితే వాళ్ళకై వాళ్ళు నేర్చుకుంటున్నారండి. చాలా అంటే ఎటువంటి ఎవరు ట్రైనర్ లేకున్నా కానీ అయితే బాగానే ఈజీగా నేర్చుకోగలుగుతున్నారు. ఈ ప్రోడక్ట్స్ కూడా అన్నీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎటువంటి సందేహం లేకుండా అయితే తీసుకోవచ్చండి. ప్రైజెస్ కూడా రీజనబుల్, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి. ఎవరికైనా ఈ కావాలి అని అనుకుంటే మెసేజ్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే మన ఛానల్కి ఖచ్చితంగా ఉండాలండి. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్. లైక్ అయితే తప్పకుండా చేయండి. మీకు వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. Bye friends.